నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కుబీర్ మండల కేంద్రంలోని పిఎసిఎస్ సొసైటీ సెక్రటరీ, అగ్రికల్చరల్ ఆఫీసర్కు సోషల్ జస్టిస్ ఫర్ వరల్డ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ తెలంగాణ రాష్ట్ర సమాచార హక్కు చట్టం చైర్మన్ డాక్టర్ సాపా పండరి రబీ పంట జొన్నకు సంబంధించిన డబ్బులు ఇప్పటి వరకు చాలా మంది వ్యవసాయదారుల ఖాతాల్లో జమ కాలేదని, వెంటనే వారి ఖాతాల్లో జమ అయ్యేటట్టు చూడాలని డిమాండ్ చేశారు.
ఆదేశాల మేరకు ఈరోజు కుబీర్ మండల కేంద్రంలోని పిఎసిఎస్ సెక్రటరీ గారిని, అదేవిధంగా అగ్రికల్చరల్ ఆఫీసర్ గారిని కలవడం జరిగింది. దీనికి వినప వినతి పత్రం అందిస్తున్నాము. ఒకటి, రబీ పంటకు సం రబీ పంట జొన్న పంటకు సంబంధించి ఇప్పటి వరకు చాలామంది వ్యవసాయదారులకు వారి డబ్బులు వారి ఖాతాలలో జమ కాలేదు కాబట్టి వెంటనే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యేటట్టు చూడాలని. రెండవది, యూరియా, డిఏపి, ఇతరేతర ఏవైతే ప్రభుత్వం తక్కువ ధరకు అందిస్తున్నటువంటి ఎరువులు ఉన్నాయో వాటిని కొరత లేకుండా వ్యవసాయదారులకు, ఎందుకంటే తక్కువ ధరకు అమ్ముతారు కాబట్టి వ్యవసాయదారులు ఈ యొక్క సొసైటీ ద్వారా కొనాలని కోరుకుంటారు. వెంటనే ఎప్పటికప్పుడు వాళ్లకు ఎరువులు అనేటువంటి అందించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా నానో యూరియా నానో యూరియా అనేటటువంటిది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది కాబట్టి, కానీ దానిపైన రైతులకు అవగాహన లేదు కాబట్టి రైతులకు నానో యూరియాపై అవగాహన కల్పించి యూరియాను తక్కువ వాడిపించి నానో యూరియాను ఎక్కువ వాడిపించగలరని కోరుకుంటూ ఈ యొక్క వినతి పత్రాన్ని మీకు రైతుల ద్వారా మా ఆర్గనైజేషన్ ద్వారా అందిస్తున్నామండి.
కుబీర్ మండలానికి సంబంధించిన సార్ జొన్నల గురించి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మే ఇరవై ఎనిమిది వరకు డబ్బులు ఆల్రెడీ రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇంకొక త్రీ డేస్ డబ్బులు రైతుల ఖాతాలో జమ అయిపోతాయి. ఇంకొక మూడు నాలుగు వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్స్ డబ్బులు కూడా మూడు నాలుగు రోజులు డిఎం సార్ కూడా మాట్లాడడం జరిగింది. ఆ డబ్బులు కూడా రైతు ఖాతాలో పడతాయి. అలాగే మన కుబీర్ మండలానికి యూరియా పన్నెండు వేల ఒక వంద యాభై బస్తాలు ఇప్పటి వరకు సప్లై చేయడం అనేది మేడం కూడా మనకు వీలైన తొందరలో ఇండెంట్ పెట్టి ఇవ్వడం మన కుబీర్ మండలానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా మేడం కోఆపరేషన్ ద్వారా మనం సప్లై చేస్తున్నాం. మనకు ఎలాంటి ఇబ్బంది లేదు యూరియా వల్ల. యూరియా ఎప్పుడెప్పుడు మనకు కావాల్సి అప్పుడు మేడం చెప్పడం జరుగుతుంది. మేడం వెంటనే ఇండెంట్ పెట్టడం, మనకు వెంట వెంట బండ్లు వస్తున్నాయి, రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా మట్టుకు నానో యూరియా వాడడానికి రైతులు చాలా అవగాహన ప్రోగ్రామ్స్ కూడా సార్ చెప్పడం జరిగింది. దాని గురించి మేము చాలా చేస్తున్నాం. ఇంకా వీలైన డ్రోన్స్ ద్వారా కానీ, ఇంకా కుబీర్ మండలానికి డ్రోన్స్ ద్వారా కానీ అట్లా చేయడానికి ఇఫ్కో వాళ్ళకు కూడా మేడం ద్వారా మాట్లాడడం జరిగింది. మేడం ఒకరోజు ప్రోగ్రామ్ చేసి కండక్ట్ చేసి రైతులకు కూడా అవగాహన చేద్దామని కూడా మేడం చెప్పింది. ఒకసారి మేడం కూడా మాట్లాడండి.
అందరికీ నమస్కారం. మన కుబీర్ మండలంలో ఎటువంటి షార్టేజ్ ఇప్పటివరకు అయితే రాలేదు. యూరియా కానీ డిఏపి కానీ అన్ని రైతులకి అందుబాటులో ఉంచుతున్నాము. ఇంకొకటి ఏంటిదంటే నానో యూరియా వాడకం వాడకాన్ని.